రామలక్ష్మి సీతాకాంత్ వైపే చూస్తూ మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది. మీరు నేను అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పలేదు అంటే నన్ను ఇష్టపూర్వకంగా పెళ్లి చేసుకోలేదు. కానీ నేను మాత్రం మిమ్మల్ని భర్తగా అనుకుంటున్నాను. మీ కపట తల్లి ఆడే నాటకాన్ని, బుద్ధిని, నిజస్వరూపాన్ని మీ ముందు ఉంచుతాను. నేను ఇప్పుడు మీకు చెప్పినా మీరు అర్థం చేసుకోలేరు, నమ్మరు అని అయితే అనుకుంటూ ఉంటుంది. మరి సీతాకాంత్ గురించి ఆలోచిస్తూ అలా బయటికి వెళ్తే సందీపు అలాగే శ్రీలత ఇద్దరు మాటలతో గొడవ పడుతూ ఉంటారు. ఇంకా ఎన్ని రోజులు అన్నయ్యకి దాసోహం అంటూ తిరుగుతూ ఉండాలి, నా వాటా నాకు ఇచ్చేస్తే నా బ్రతుకు నేను బతుకుతాను అనేది అంటూ ఉంటే, ఏంట్రా నీకు వాటా కావాలా, ఈ ఆస్తి మొత్తానికి నిన్ను నేను వారసుడు చేద్దాం అనుకుంటే ఒక చిన్న వాటా కోసం ఇన్ని రోజులు ఉన్నావా నువ్వు అని అయితే అండము. ఇన్ని రోజులు నేను ఎందుకు కష్టపడ్డాను అనుకున్నావు, గొంతు కోసి నమ్మించినట్టు ఎందుకు చేశాను అనుకుంటున్నావు, నలభై ఏళ్ళు వచ్చినా వాడికి పెళ్లి చేయకుండా ఎందుకున్నాను అనుకుంటున్నావు, ఈ ఆస్తి మొత్తం నీ చేతిలో పెట్టడానికి కాదా అని అయితే మాటలు మాట్లాడుతూ ఉంటే అవన్నీ రామలక్ష్మి వినేస్తుంది. అలాగే గతం మొత్తం ఒక్కసారిగా మనకు చూపిస్తారు. అంటే సీతాకాంత్ వాళ్ళ నాన్న చనిపోయిన తర్వాత పూర్తిగా రోడ్డున పడిపోతారు సీతాకాంత్ కుటుంబం. దాన్నంతా సంపాదించిన తర్వాత వాళ్ళు పోగొట్టుకున్న ఆస్తులన్నింటిని తీసుకొచ్చి వాళ్ళ అమ్మ ముందు పెడతాడనమాట. అంటే శ్రీలత ముందు. శ్రీలత ఏంటి పైకి గారాలు పోతూ గొప్పలు పోతూ నా కొడుకు బంగారం అది చెప్తూ సీతాకాంత్ని పొగుడుతూ తన గుప్పెట్లో పెట్టుకుంటుంది. ఇక వాళ్ళ తాతయ్య ఉండి నువ్వు అనుకున్నవన్నీ జరిగిపోయాయి కదా సీత, ఇకనైనా పెళ్లి చేసుకో, మీ మామయ్య కూతురు నీ కోసం ఎదురు చూస్తుంది అంటే రామ్ సీతాకాంత్ మనసులో అసలు పెళ్ళి అన్న ప్రస్తావన లేకుండా చేసేసి ఉంటుంది శ్రీలత. ఇంకా రామలక్ష్మి ఎదురు పడిన తర్వాతే సీతాకాంత్ అనే అభిప్రాయం అయితే.